స్విట్జర్లాండ్ ఆఫ్ పాకిస్తాన్, పాకిస్తాన్లోని స్వాత్ లోయకు మరో పేరిది. భారత సరిహద్దులకు కేవలం 130 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాంతం పేరుకు తగ్గట్టే బ్యూటిఫుల్ ప్లేస్. ప్రకృతి ప్రేమికులు ఒక్కసారైనా వెళ్లాలని కలలు కనే ప్రాంతం అది. తాజాగా ఈ ప్రాంతం పాక్ కుట్రలకు కేరాఫ్గా నిలుస్తోంది. అక్కడి పౌర వైమానిక స్థావరాన్ని సైనిక స్థావరంగా మార్చడమే అందుకు కారణం. అంతేకాదు, ఈ ఎయిర్ బేస్లో యుద్ధ విమానాలు మోహరించడానికి ఏర్పాట్లు సైతం జరుగుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. దీంతో భారత సరిహద్దుల్లో పాక్ మరో కుట్రకు తెరలేపిందన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇంతకు స్వాత్ లోయలో అసలేం జరుగుతోంది? ఎల్ఓసికి అత్యంత సమీపంలో వైమానిక స్థావరాల ఏర్పాటు వెనుక పాకిస్తాన్ వ్యూహం ఏంటి? Watch this.
సరిహద్దుల్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసిన పాకిస్తాన్. సీక్రెట్ డెన్ ఏర్పాటుతో భారత రక్షణని సవాల్ చేసే కుట్ర. పాకిస్తాన్ నిజంగా భారత్తో యుద్ధానికి సన్నద్ధమవుతోందా? పాకిస్తాన్ గతంలో ఎన్నడూ లేని సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రాల్లో వేర్పాటువాదులు భీకర దాడులు చేస్తున్నారు. టీటీపీ తాలిబాన్లు సైతం పాకిస్తాన్పై విరుచుకుపడుతున్నారు. వేర్పాటువాదుల దాడులతో పాకిస్తాన్ ముక్కలు చెక్కలవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ ఎన్ని సమస్యలను పక్కన పెట్టి పాకిస్తాన్ పాలకులు భారత్పై ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. బోర్డర్లో జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ఆ అనుమానాలు మరింతగా పెరుగుతున్నాయి. ఫిబ్రవరి 4న ఎల్ఓసి దగ్గర 7 పాకిస్తాన్ ఉగ్రవాదులు చొరబాటుకు ప్రయత్నించారు. కానీ ఇండియన్ ఆర్మీ వారిని ఎలిమినేట్ చేసింది. వారిలో 3 పాక్ ఆర్మీ సిబ్బంది, మిగతా వారందరినీ ఉగ్రవాదులుగా గుర్తించారు. ఆ ఉగ్రవాదులు అల్బదర్ ముఠాకు చెందిన సభ్యులు. అదే రోజు మధ్యాహ్నం అఖ్నూర్ సెక్టార్లో ఐఈడీ పేలింది. ఈ ఘటనలో 2 జవాన్లు వీరమరణం పొందగా మరొక జవాన్ తీవ్రంగా గాయపడ్డారు. ఫిబ్రవరి 8వ తేదీన పాకిస్తాన్ ఆర్మీనే మన జవాన్లపై కాల్పులు మొదలుపెట్టింది. దీనికి భారత ఆర్మీ అంతే ధీటుగా బదులిచ్చింది. అదే రోజు రాజౌరిలోని నౌషారా సెక్టార్లో స్నిపర్ బుల్లెట్తో భారత సైనికుడు గాయపడ్డాడు. ఇది పాకిస్తాన్ పనే. ఫిబ్రవరి 12న మళ్లీ సరిహద్దులో సేమ్ సీన్ రిపీట్ అయింది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లా కృష్ణఘాటి సెక్టార్లో పాకిస్తాన్ సైన్యం ఓపెన్ ఫైరింగ్ జరిపింది. ఈసారి ఇండియన్ ఆర్మీ జస్ట్ కౌంటర్ ఫైరింగ్తో మాత్రమే సరిపెట్టలేదు. ఆ దేశ సైన్యానికి మృత్యువును పరిచయం చేసింది. కృష్ణఘాటి సెక్టార్లో జరిగిన ఫైరింగ్లో ఇండియన్ ఆర్మీ పదుల సంఖ్యలో పాక్ సైనికుల్ని చంపేసింది. పాకిస్తాన్ కాల్పులకు బదులుగా బుల్లెట్ల వర్షం కురిపించి ఉక్కిరిబిక్కిరి చేసేసింది. దీంతో షరీఫ్ సైన్యం తోకముడుస్తూ కాల్పులాపేసి సరిహద్దుల నుంచి పరారైంది. పాకిస్తాన్ సైనికుల్లో ఎంతమంది మరణించి ఉంటారు అన్న దానిపై క్లారిటీ లేదు. కానీ ఈ కాల్పుల్లో పాక్ వైపు భారీ ప్రాణనష్టం జరిగిందని భద్రతాధికారులు వెల్లడించారు. 2024 ఫిబ్రవరి 25న భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని పునరుద్ధరించినప్పటి నుంచి సరిహద్దుల్లో దాడులు తగ్గాయి. కాల్పుల విరమణ ఉల్లంఘనకు సంబంధించి ఈ ఏడాదిలో ఫిబ్రవరి 12న జరిగింది తొలి ఘటన. అయితే ఇది చివరిది మాత్రం కాదు.
ఎందుకంటే భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో తుపాకుల శబ్దాలు వస్తూనే ఉన్నాయి. ఉగ్రవాదులు, పాకిస్తాన్ సైనికులు భారత్లో చొరబడేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తాజా పరిణామాలు చూస్తే అర్థమైపోతుంది. తాజాగా దానికి మించిన కుట్ర బయటపడింది. భారత్కు జస్ట్ 130 కిలోమీటర్ల దూరంలో వైమానిక స్థావరాలు ఏర్పాటు చేయడమే ఆ కుట్ర. అవును, పాకిస్తాన్ మరోసారి నీచమైన కుట్రలో నిమగ్నమై ఉంది. ఈసారి భారత నియంత్రణ రేఖకు కేవలం 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్నపాటి విమానాశ్రయాన్ని ఎయిర్ ఫోర్స్ బేస్గా మార్చేసింది. ఈ ఎయిర్ స్ట్రిప్ను కూడా రహస్యంగా పునర్నిర్మించారు. దాని ఉద్దేశం అక్కడ పెద్ద విమానాలను ల్యాండ్ చేయడం. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ భారత్తో యుద్ధానికి సిద్ధమవుతుందా అనే ప్రశ్న తలెత్తుతుంది. స్విట్జర్లాండ్ ఆఫ్ పాకిస్తాన్గా పిలిచే స్వాత్ లోయను పాకిస్తాన్ తన కుట్రలో మరొక పావుగా మార్చుకుంటుంది. దీని కింద సేదు షరీఫ్లో ఉన్న స్థానిక ఎయిర్ స్ట్రిప్ను వైమానిక స్థావరంగా మార్చడం ప్రారంభించింది. 2004 నుండి 2021 వరకు ఇక్కడి రన్వేపై స్థానిక వాణిజ్య విమానాలు మాత్రమే నడిచాయి. కానీ తర్వాత ఈ విమానాలు నిలిపేయబడ్డాయి. దీని తర్వాత పెద్ద విమానాలు దిగడానికి వీలుగా రన్వేను అత్యంత రహస్యంగా పునర్నిర్మించారు. రన్వేను దాదాపు 1 కిలోమీటరు పొడిగించినట్టు నివేదికలు చెబుతున్నాయి. ఈ ఎయిర్ స్ట్రిప్లో రన్వేను పొడిగించిన తర్వాత పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన పెద్ద విమానాలు అక్కడ దిగొచ్చని నివేదికలు చెబుతున్నాయి. వీటిలో పాకిస్తాన్ వైమానిక దళం C-130 రవాణా విమానాలు కూడా ఉన్నాయి. ఇవి పెద్ద మొత్తంలో యుద్ధ సామగ్రిని, దళాలను ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి రవాణా చేయగలవు. ఈ స్థానిక ఎయిర్ స్ట్రిప్ను సైనిక విమానాశ్రయంగా మార్చడం ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రదేశం భారత్ పాకిస్తాన్ నియంత్రణ రేఖ నుంచి కేవలం 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. భారత్లోని కశ్మీర్ రాజధాని శ్రీనగర్ నుండి కేవలం 230 కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వాత్ లోయ పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తుంఖ్వాలోని మలకండ్ డివిజన్లో ఉంది. ఇది ఇస్లామాబాద్కు దాదాపు 160 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 2000 సంవత్సరం చివర్లో స్వాత్ లోయ తాలిబాన్ల అధీనంలోకి వెళ్ళింది. వారు ఈ ప్రాంతంలో షరియా చట్టాన్ని అమలు చేశారు. 2009లో పాకిస్తాన్ సైన్యం ఈ ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. నాటి నుంచే స్వాత్ లోయ భారత వ్యతిరేక కుట్రలకు వేదికైనట్లు కనిపిస్తోంది. ఒక స్వాత్ లోయలో మాత్రమే కాదు, శ్రీనగర్ సమీపంలోని రెండు వైమానిక స్థావరాల్ని పాక్ తిరిగి ప్రారంభించింది. ఈ రెండు స్థావరాలు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని బార్డర్కు దగ్గరగా ఉన్నాయి. ఆ రెండు స్థావరాల్లో మొదటిది కోట్లీలో, రెండోది రావల్కోట్లో ఉంది. ఈ రెండు స్థావరాలు కొన్నేళ్లుగా మూసే ఉండేవి. ఇటీవల వైమానిక స్థావరాన్ని బలోపేతం చేసేందుకు 100కు పైగా వైమానిక రక్షణ దళాలు కోట్లీకి మారాయట. అలాగే సింధులోని షాబాద్ సమీపంలో 7,000 ఎకరాలు పాక్ సర్కార్ ఓ కంటోన్మెంటును నిర్మిస్తున్నట్టు తేలింది. బలూచిస్తాన్లోని నసీరాబాద్లో కూడా సైన్యానికి మిలిటరీ స్థావరం ఉంది. దానిని 26,000 ఎకరాలకు విస్తరిస్తున్నట్టు తేలింది. దేశం తగలబడిపోతున్న వేళ భారత్ సరిహద్దుల్లో చేసుకుంటున్న ఏర్పాటు చూస్తుంటే ఇస్లామాబాద్ ఏదో పెద్ద ప్లాన్లోనే ఉందన్న అనుమానాలు కలుగుతున్నాయి. అయితే పాకిస్తాన్ యాక్షన్కు తగ్గట్టుగానే భారత్ కూడా రియాక్ట్ అవుతోంది. ఇప్పటికే కార్గిల్ ఎయిర్ స్ట్రిప్పై బాహుబలి విమానాలను దించింది. పాకిస్తాన్ తోక జాడిస్తే ఆర్మీని దించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకునే ఉంది.
అన్నింటికి మించి పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనమే టార్గెట్గా వ్యూహాలు చేస్తోంది. ఒక్కసారి పీఓకే విలీనం జరిగితే బార్డర్లో పాక్ ఆర్మీ కుట్రలకు పూర్తిగా కాలం చెల్లినట్టే.